హలో అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియోలో అయితే వేసినాను కదా, లైక్ మా ఆవుది ఇట్లా ఇంత ఉంది అనేసి. అదే ఆవండి ఇది చూస్తున్నారు ఇప్పుడు మీరు ఇక్కడైతే. ఏం లేదు, ఈ ఆవు గురించి కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రా డిస్క్రిప్షన్ ఇద్దామనేసి మీకు చేసినాను. అన్ని ఆవులు లైక్ ఏమంటే ఒకే దీనిలో పిండుతూ ఉంటాయి పాలు కూడా. ఇది చూడడానికి మీరే చూస్తే తెలుస్తుంది ప్యూర్ జెర్సీ ఆవు అనేసి. ఏంటంటే ఇది లైక్ ఒక ఫస్ట్ ఈత్కి రెండో ఈత్కి, ఫస్ట్ ఈత్లో ఒక ఆరున్నర ఆరు లీటర్లు ఇచ్చేది ఒక పూటకి అన్నమాట. అండ్ ఇంకా రెండో ఈత్కి సేమ్ అంతే, ఆరున్నర ఆరు అంతే, ఆరున్నర ఏడు ఇచ్చేది. ఏడు తక్కువ ఎప్పుడు చాలా చాలాసార్లు ఎక్కువ అంటే ఆరు ఆరున్నర ఇచ్చేది ఒక పూటకి ప్యూర్ జెర్సీ ఆవు. అండ్ ఇప్పుడైతే మూడో ఈత అది. మూడో ఈతకి పూటకైతే పదిన్నర పదకొండు, ఒక్కొక్క రోజు పదకొండున్నర అయ్యి అయ్యి కూడా అవుతాయి. అంటే పన్నెండుకి ఎప్పుడు రీచ్ అవ్వలే, కానీ పదకొండున్నర లీటర్లు పాలు అయితే అవుతాయండి. దీని గురించి మీకు కొంచెం ఎక్స్ట్రాగా డిస్క్రిప్షన్ ఇవ్వాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఎవరు నమ్మరు, ఎలా ఇంత దీనిగా లైక్ పదకొండున్నర పన్నెండు లీటర్లు ఎలా పిండుతుంది, ఆరు ఆరు లీటర్లు పిండేది మూడో ఈతకి అనేసి అందరికీ మీకు డౌట్ వస్తుంది కాబట్టి దానికోసమే వేస్తున్నాను ఈ వీడియో. ఏం ఏం లేదు అంటే మీకు ఈ రెండో ఈతకి ఏమైపోయిందంటే ఆవుని ఇన్ అయింది కదా, ఇన్ అయిందంటే లైక్ సెవెన్ చాలా చెప్పాను నా లాస్ట్ ఈ వీడియోలో చూ నా ఛానల్లో చెక్ చేసి చెప్పొచ్చు సెవెన్ ఏమేమి ఎట్లా ఎందుకు సెవెన్ సెట్ కావు అదంతా చెప్పాను. కావాలంటే చూడండి, మీకు కావాలంటే ఇంకా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఏమైందంటే ఈ ఆవుకి సెవెన్ అనేది సెట్ కాలేదన్నమాట, ఎందుకో తెలియదు. ఒక పది వేయించింటాం అనుకుంటాను. ఒకసారి కుర్ర దగ్గరికి తీసుకెళ్ళినాము, ఇక్కడికి వెళ్ళినా కూడా ఏమీ రిజల్ట్స్ లేదు. బట్ లాస్ట్ ఇంకా టెన్త్ అది పదోసారి వేయించేటప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకేసారి రెండు సెవెన్లు అయితే ఇప్పించేసాం. సెమెన్లు ఇప్పించిన తర్వాత సెట్ అయితే అయిపోయింది. బాగా మేము అనుకున్నాము ఈసారికైనా బాగా మేపాలి. అది ఒక వన్ ఇయర్ అండి, వన్ ఇయర్ సెవెన్ వస్తుంది, సెట్ అవ్వలే. వన్ ఇయర్ పాలు పిండి చాలా ఆవు వీక్ వీక్ అనకూడదు, సన్నగా అయిపోయింది. ఆవేం స్ట్రాంగ్గానే ఉంది కానీ ఫుల్ సన్నగా అంటే ఎంత సన్నగా అంటే ముసలావు అయిపోయింది మాత్రం అయిపోయింది. కాబట్టి మేము ఏం చేసాము అంటే ఇలాగే ఉంటే ఆవు ఇంకా వీక్ అయిపోతుంది అనేసి మిల్కింగ్ అనేది తగ్గించేసాం. తగ్గించేసేది అంటే ఎలా అంటే ఇప్పుడు ఏంటంటే ఏందప్పా నార్మల్గా కొందరు అందరూ ఏడు నెలలకి ఇస్తారు, ఏయ్ ఏమై కొందరు ఏడు నెలలకి ఇస్తారు, కొందరు పెద్దమ్మా ఇంకో రాళ్ళ అయింది ఈటి నీకు ఇటుకే కదా ముందుగా పట్టుకొచ్చేస్తున్నాడు, అందుకే మేపుతా అన్న. ఈడే ఈటికొచ్చిండే అయిపోయిన పంపించేసి నేను మేపుకుంటా అన్నా. మేస్తాంది మెయిన్ అని.
ఓ ఓ పొట్టుకురాళ్ళ మే మేసి అంత ఒక ఐదు నిమిషాలు అంతే అట్లా అవుతుంది కదా. ఇంత ఎక్కడ సెవెన్ ఇచ్చిన తర్వాత ఇంక చాలా వీక్ అయింది అనేసి ఇసిపెట్టేసామన్నమాట. ఇసిపెట్టేసి అంటే ఒక ఆరు కరెక్ట్గా ఆరు నెలలకు పడేపటికి కంప్లీట్ డ్రైయింగ్ అయిపోయింది ఆవు. ఆవు అయితే కంప్లీట్ డ్రైయింగ్ అంటే పాలు పిండడం కంప్లీట్గా వదిలేసామన్నమాట. కంప్లీట్గా వదిలేసిన తర్వాత ఏమైందంటే అప్పటి నుంచి ఫుడ్ ఇవ్వలే. లైక్ మేము ఫుడ్ ఇవ్వడం స్టార్ట్ చేసింది ఏడో నెలకి పడినప్పటి నుంచి ఫుడ్ ఇవ్వడం స్టార్ట్ చేసాము. ఆరో నెలకి పడినప్పుడు ఎందుకు ఫుడ్ ఇవ్వలేదంటే ఈ ఆవు స్పెషాలిటీ ఏంటంటే మీరు పిండుతా ఉంటే పిండుతూనే ఉంటుంది, పాలు తగ్గనే తగ్గవు అనమాట. తగ్గవంటే తక్కువ ఏంటి, నార్మల్గా ఆరు ఆరు లీటర్లు పిండేది మూడు మూడు లీటర్లు అట్లా పిండుతూ ఉంటుంది. నువ్వు పిండుతా అంటే పాలు అనేది తగ్గు, అంత బిర్యానీ ఒట్టిపోవు. కాబట్టి మేము ఏం చేస్తామంటే ఫుడ్ అనేది ఫుడ్ అంటే ఫుడ్ అంటే ఈ నార్మల్గా తినే భోజనం కాదు, లైక్ దానా అట్లాంటిదంతా తగ్గించేసాము. తగ్గించేసిన తర్వాత వన్ మంత్ ఏమి ఇవ్వలే దానా, అలాగే మేనేజ్ చేసాం. కంప్లీట్ డ్రై అయిపోయింది. సెవెంత్ మంత్ ఇంకా ఫుడ్ ఇవ్వండి, సెవెంత్ నుంచి eighth ninth tenth three months అయితే కంప్లీట్గా ఫుడ్ అనేది లైక్ ఎక్కువ ఇచ్చేకి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే వీక్ ఉండే కదా ఆవు, ఫుల్ స్ట్రాంగ్ కావాలనేసి ఇచ్చే స్టార్ట్ ఏ మీ అట్లా ఇవ్వడం స్టార్ట్ చేసినామన్నమాట. త్రీ మంత్స్ తినింది బాగా, చెక్క శనగ చెక్క అంటారు కదా, అదంతా నానేసిన అదంతా తినింది. ఇట్లా బాగా తింటూ ఉండేది. ఫీడ్ తినే ఫీడ్ తినేది. మేము గవర్నమెంట్ ఫీడే వేస్తాం, నందిని ఫీడ్ వేస్తాం, బయట నుంచి ఎక్కడికి తేము. అండ్ తర్వాత బాగా మేస్తూ ఉండేది. అంతా ఒక టెన్ థౌజండ్ ఏమో తినింది. అంటే అనుకున్నాం దాని పాలు దుడ్లు అదే తిని ఉంటుంది కదా అట్లా వేసి తినింది ఆరాంగా. అప్పుడు మళ్ళీ నార్మల్గా డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత మీరు వీడియోలో చూడొచ్చు దీని బిడ్డ ఎంత పెద్దగా ఉందంటే దీనికి పుట్టనే పుట్టకూడదు, అంత పెద్ద బిడ్డ అయితే దీనికి ఉంది. అంతే ఫుల్ ప్యూర్ హెచ్ఆఫ్ పెద్ద పెద్ద ఆవులుకి పుడతాయి కదా అట్లాంటి పెయిన్ అయితే వేసింది. అది యాదో లైక్ సెమెన్ యాదో ఫుల్ జాతి హైబ్రిడ్ ఉండేది వేసినారనమాట. దాని నుంచి ఫుల్ హెవీ పై పుట్టింది. కానీ ఏమంటారు అదృష్టం లేదు కాబట్టి ఇలా అది పోతు అంటే మేల్ మేల్ పే ఏదో పుట్టింది. దాని నుంచి మళ్ళీ దాని నుంచి అంత ఏం ఉపయోగం లేదు. ఇంక పాల విషయానికి వస్తే అది మనకి ఎప్పుడు డ్రైయింగ్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఏమైందంటే అప్పుడు అంత పాలు అనేది ఎక్కువ ప్రొడక్షన్ అయ్యి ఇప్పుడు పదకొండు, పదకొండున్నర, పదిన్నర ఇలా ఉంటుంది రేంజ్. ఒక పది నుంచి పైనకు ఉంటుంది ఒక్కొక్క రోజు. ఇట్లా ఇలా ఎప్పుడు మనం బాగా మేపుతాం ఆవుల్ని, బాగా మేపినప్పుడు ఏమవుతుందంటే ఆవులకి ఇంకా స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీగా ఫీల్ అవుతుంది. అంటే లైక్ స్ట్రెస్ అనిపించదు. కట్టేస్తే ఒకే దగ్గర ఏమవుతుంది స్ట్రెస్ పడి ఆ స్ట్రెస్ స్ట్రెస్ నుంచి ఆవులకి పాలు అనేది తక్కువ పె అంటే తక్కువ అవుతాయి. తక్కువ అయ్యేదంటే ఒక తర తగ్గిపోతాయి దానికే తెలియకుండా స్ట్రెస్ వల్ల. ఇలా ఇట్లా ఎప్పుడు బయటకు వదిలి మాకేం చేను దగ్గర ఏం పనులు లేకున్నప్పుడు ఇట్లా బయటకు ఫ్రీగా మేపుకున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఏమీ తొందర లేకుండా పాలు ఇంకా ఒక పదకొండు అట్లయితే రీచ్ అవుతాయి. కానీ ఎప్పుడు మాండ్ల కింద కట్టేసిపోయినప్పుడు ఇంక చూస్తూ ఉండొచ్చు, దాని మీద ఈగలు చూస్తూ ఉండండి. చూడండి ఈగలు ఎట్లా కరుచుకోండి, ఈగల వల్ల కూడా పాలు తగ్గిపోతాయి. ఏం చేయాలి చెప్తారు. ఒక్కసారి స్ప్రే చేశాను ఆవు గురించి, లైక్ దీని మీదే స్ప్రే చేసాము, అప్పుడు ఫుల్ సీరియస్ కండిషన్ అయిపోయి ఇప్పుడు ఈగల మందు కూడా స్ప్రే చేయడం కూడా ఆపేసాము. ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి స్ప్రే చేయలేము. అంతే అండి ఈ వీడియో. ఇంకేం చెప్పాలి మీకు, ఇంకా ఈ దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Okay, bye bye. And ఫైనల్గా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు కదా. ఈ వీడియో ఎండ్ వరకు ఎవరు చూడరు అనుకుంటున్నాను. మేబీ మీరైతే చూసింటే మీరు లక్కీ అనుకుంటే, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాంటివి ఆవులు ఏమైనా వీక్ అయిపోయినప్పుడు ఇలా ట్రై చేశారంటే మిల్కింగ్ అయితే ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు పక్కా ట్రై చేయండి. నేనైతే అందరికీ అదే సజెస్ట్ చేస్తాను. అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వేరే డౌట్లు ఏమున్నాను కంప్లీట్గా అడిగేసుకోండి. నేను ప్రతి దానికి సెపరేట్గా వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరు ఎందరు కామెంట్ చేస్తారు, వాళ్ళకి ఏం డౌట్ ఉంది కామెంట్ చేస్తే దానికి ప్రతి ఒక్కొక్కరికి సెపరేట్గా వీడియో చేసి మీకోసం అయితే నేను తీసుకొస్తాను. Okay, bye bye. And దీని పేరు ఫైనల్గా చెప్పడం మర్చిపోయా, బ్లాకీ, my Blackie.